రెండవ తిమోతిలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం చదవండి.
Dema ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను.
Dema ఇహలోక స్నేహమును స్నేహించి నన్ను విడిచి చూడండి, dema అనేటువంటి భక్తుడు, దేవుని సేవకుడు, పౌలు గారితో కలిసి పరిచర్యలో పాలు పంపులు పొందుతూ, పౌలు గారితో కలిసి అనేక ప్రాంతాలు, అనేక దేశాలు, అనేక పట్టణాలు కలిసి తిరుగుతూ వాక్యములో ఎదుగుతూ ప్రార్థన చేస్తున్న ప్రార్థనా వీరుడైనటువంటి ఈ dema అనేటువంటి భక్తుడు ఏమయ్యాడంట? ఇహలోక స్నేహమును స్నేహించి. చదవనమాట.
dema
dema చూడండి, ఇహలోకమును స్నేహించి.
ఇహలోకమును స్నేహించి
చాలండి. dema ఏం చేశాడంట? ఇహలోకమును స్నేహించి అంటే ప్రేమించి, ఇహలోకమును ఆశపడి, ఇహలోకములో ఉన్నటువంటి పాపాన్ని ఇష్టపడి ఏం చేశాడు? దేవుని సన్నిధిని, దైవజనుడిని, ప్రార్థనా జీవితాన్ని, భక్తి జీవితాన్ని విడిచిపెట్టి లోకంలోకి వెళ్ళిపోయాడు. చూసారండి, అంటే అతడు శరీరానికి లోబడిపోయాడు కనుకనే, శరీరాన్ని జయించలేకపోయాడు కనుకనే ఎలాగైపోయాడంట? బలహీనుడిగా మారిపోయాడు. చెప్పాలి మాట మీరు.
బలహీనుడుగా
బలహీనుడుగా
దేన్ని జయించలేకపోయాడంట?
శరీరాన్ని
అది శరీరాన్ని జయించలేకపోయాడు. శరీరంలో పుట్టేటువంటి తుచ్చమైన ఆలోచనలను, తలంపులను, కోరికలను, ఇష్టాలను, శరీరాశను, నేత్రాశను జయించలేదు కనుకనే ఈ dema అనేటువంటి భక్తుడు, దైవజనుడు, దేవుని సేవకులతో కలిసి పరిచర్యలో ఎంతగానో కష్టపడినా ఈ dema ఏమయ్యాడంట? లోకంలోకి వెళ్ళిపోయాడు. అంటే పాపంలోకి వెళ్ళిపోయాడు. శరీరాన్ని జయించలేదు కనుకనే ప్రార్థనా జీవితం ఏమైపోయాడంట? బలహీన పడిపోయాడు. చెప్పాలి మాట. ప్రార్థనా జీవితంలో బలహీన పడిపోయాడు భక్తుడైన dema.
బలహీనపడిపోయాడు.
కాబట్టి దీని నుంచి మనకి దేవుడు ఏం పాఠం నేర్పిస్తున్నాడు అంటే, మీరు శరీరాన్ని జయించాలి. సరే, ప్రతిరోజు కూడా, ప్రతి గడియలో కూడా మనం ఏం చేయాలంట? ఈ శరీరమును మనము జయించాలి. ఎప్పుడైతే శరీరాన్ని జయిస్తామో అప్పుడే మనం ప్రార్థన చేయగలం. లేదంటే ప్రార్థన మనం చేయలేము. ఎప్పుడైతే మనం శరీరాన్ని జయించకుండా ప్రార్థన చేస్తాను అని మీరు ప్రార్థన మొదలుపెట్టిన ఎక్కువసేపు మీరు ప్రార్థన చేయలేరు.
చేయలేము.
మీ నోటి నుంచి మాటలే రావు, ఆత్మ నడిపింపు కూడా మీకు మరి దొరకదనమాట. ఎప్పుడైతే శరీరాన్ని మనం జయిస్తామో ఆత్మానుసారంగా మనం ప్రార్థన చేయగలం. శరీరాన్ని ఎప్పుడైతే మనం నలగొట్టుకుంటామో, శరీర కోరికలు ఎప్పుడైతే అణుచుకుని ప్రార్థన చేయడానికి సిద్ధపడతామో అప్పుడే మనం ఆత్మానుసారంగా ప్రార్థన చేయగలం. లేదంటే మనం ఏం చేయలేమంట?
ప్రార్థన చేయలేం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని మీరు ఆత్మానుసారంగా నడవండి. ఏమంటాడు భక్తుడు? మీరు ఆత్మానుసారంగా నడిచినట్లయితే శరీరాశలు మీరు జయించగలరు. మీరు ఆత్మానుసారంగా నడవకుండా శరీరాన్ని మీరు జయించలేరు అన్నట్లుగా ఆ వాక్యంలోని అర్థం అన్నమాట. కాబట్టి మనం ఇప్పుడు ఎలా నడవాలి? శరీరానుసారంగానా, ఆత్మానుసారంగానా? అది మనం ఆత్మానుసారంగా నడవాలి. ఎందుకంటే మనం ఆత్మానుసారులము. ఆత్మదేవుడైన క్రీస్తుని మనం ఆరాధిస్తున్నాము గనక, మనం ఆత్మానుసారులము గనక, ఈ శరీరాన్ని మనం విడిచిన తర్వాత ఆత్మదేహముతో మనము, మహిమ దేహముతో మనము దేవుని సన్నిధిలో నివసించబోతున్నాము గనక మనం ఎప్పుడు కూడా ఆత్మానుసారంగానే నడవాలి. శరీరాన్ని మనము జయించాలి. శరీరాన్ని మనము నలగొట్టాలి. ఈ శరీరాశలను, శరీర కోరికలను, శరీర తలంపులను ఎప్పటికప్పుడు కూడా మనం ఏం చేయాలంట? అణచుకుని అణచుకుని ప్రార్థనలో బలపడాలి, ప్రార్థనలో ఎదగాలి. ప్రార్థన చేయటంలో ఎప్పుడూ కూడా ఒక స్థిరమైన నిర్ణయం కలిగి మనము జీవించాలి. ఇది మొట్టమొదటి విషయం.